హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో cabbage pakodi క్యాటరింగ్ స్టైల్లో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక 3 కప్పుల వరకు క్యాబేజీని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి, అలాగే పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వీటన్నింటినీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కారం, అలాగే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకోకపోతేనే మంచిది, అది కలర్ కోసమే తప్ప టేస్ట్లో ఏమీ డిఫరెన్స్ ఉండదండి. ఈ విధంగా వీటన్నింటినీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అవసరమైతేనే వాటర్ యాడ్ చేసుకోవాలండి, లేకపోతే లేదు. ఎందుకంటే క్యాబేజ్ నుండి వాటర్ అనేది ఊరుతుంది కదా, అదే సరిపోతుంది. మరి అవసరమైతే ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు వేసుకొని ఈ విధంగా బాగా ఒక 5 నిమిషాల పాటు కలుపుకొని వెంటనే మనం ఫ్రై చేసేసుకోవాలండి, లేకపోతే వాటర్ లాగా అయిపోతుంది. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం కలిపి ఉంచిన క్యాబేజీని ఈ విధంగా ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, పకోడీలాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పకోడీని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కింద వైపు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కలుపుతూ టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుందండి, మరీ త్వరగా ఏం ఫ్రై అవ్వదు. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ రెండు వైపులా ఈ విధంగా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. ఈ విధంగా పకోడీ అంతా కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని అలాగే మిగిలిందంతా కూడా పకోడీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేయడం వల్ల క్యాబేజీ పకోడీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇష్టం ఉంటే పల్లీలు, జీడిపప్పు కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవడమే, అంతేనండి. సింపుల్గా ఈ విధంగా cabbage pakodi చేసి చూడండి. ఇంట్లోనే క్యాటరింగ్ స్టైల్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు.